హాయ్ అండి అందరికీ. చూడండి చూడండి, నిన్నటి రోజు భీమవరంలో చండీ హోమం చేశారండి. ఇక్కడ భీమవరంలో మార్కెట్ యార్డ్ అని ఉంటుంది, అక్కడ చండీ హోమం చేస్తున్నారని చెప్పి వెళ్ళడం జరిగిందండి. అక్కడికి మా రెండో అక్కల పాప దేవి, అలాగే ముందు చూసారు కదండి కుమారి గారని నా ఫ్రెండ్ అండి ఆవిడ. చక్కగా వాళ్ళ షాపులో శారీస్ ఎంత బాగుంటాయో. మ్యారేజ్కి నేను శారీస్ కూడా తెచ్చుకున్నానండి వెళ్ళి. ఇదిగోండి ఇలాగా చండీ హోమం చూడడానికని మొదట మా బాబుని మా కోడల్ని కూడా ఈ హోమంలో కూర్చోబెడదాం అనుకున్నాను, కానీ తను వాళ్ళ పుట్టింట్లో ఉందని చెప్పి ఇలా కూర్చోబెట్టడం జరగలేదండి. అక్కడికి వెళ్ళాక ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కోడలు ఎక్కడుంది ఎక్కడుంది అని అడిగేసరికి అయ్యా ముందు ముందు తీసుకొచ్చినా సరిపోయే చక్కగా హోమంలో కూర్చోబెట్టేదాన్ని అనుకున్నానండి. హోమం కూడా ఎంత బాగా చేశారోనండి. మార్కెట్ యార్డ్కి మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు వెంకటనారాయణ అన్నయ్య అని తనే ప్రెసిడెంట్ అండి. తను అలాగే మా మేనమామ కొడుకు రాముడు బావ, అలాగే మా తమ్ముడు ముఖ్యంగా ఎంతో ఇదిగా ఇలాగ అరేంజ్మెంట్స్ అన్నీ చేయించి ఎంత బాగా చేశారోనండి.
బోలో శ్రీమాతా శ్రీ మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు, శ్రీ భవాని చండీ పరాదేవతకు, శ్రీ మహాలింగేశ్వర స్వామికి
డెకరేషన్ కానీ అలాగే స్టేజ్ డెకరేషన్ కానీ అన్నీ కూడా అసలు చూడడానికి రెండు కళ్ళు చాలలేదనిపించింది. అమ్మవారికి స్టేజ్ డెకరేషన్ అయితే ఎంత బాగా చేశారోనండి స్టేజ్ మీద.
అయ్యా మొదటి అధ్యాయం ఖాళీ పూర్తయింది, కూర్చోని అందరూ కూడా.
ఇదిగోండి మా రెండు జంటలు కూర్చున్నారు. వాళ్ళలో ఒక జంట మా పెద్ద ఆడపడుచు వాళ్ళ తోడికోళ్ళ కూతురండి పద్మని.
అయ్యా 2, 3, 4 అధ్యాయాలు, ఈ 3 అధ్యాయాలు మహాలక్ష్మి అమ్మవారికి.
చక్కగా వీళ్ళని చూస్తే ఎంత ఆనందం అనిపిస్తుందోనండి.
కాబట్టి మీరు ఈ పట్టు వేస్తున్నప్పుడల్లా మహాలక్ష్మియా ఇదన్న మమ అని అంటూ ఉండాలి.
మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే వీళ్ళే కదా అనిపిస్తుందండి. అంత చక్కగా ఉంటారు వీళ్ళిద్దరూ కూడా. ఎంత చక్కగా మాట్లాడుతుందో తను.
అంబా పాహి జగదంబా పాహి పాహి జగన్మాతా పాహి, జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ హర దుర్గే హర దుర్గే హర దుర్గే హర, శివ దుర్గే శివ దుర్గే శివ దుర్గే శివ.
ఇదిగోండి ఈ విధంగా కళ్యాణం చక్కగా కళ్యాణం జరగడం కానీ, చండీ హోమం జరగడం కానీ, అలాగే లాస్ట్ ఇయర్ శివపార్వతుల కళ్యాణం కూడా చేయడం జరిగిందండి. ఇలాగ ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకంగా కార్తీక మాసంలో ఇలా ఏదో ఒక పూజ ప్రత్యేక పూజలు చేస్తారండి.
బోలో శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి జై.
ఒక సంవత్సరం ఒక్కో రకంగా చేస్తారు.
ఓం పక్షపతిరుద్రస్య మహాలక్ష్మీ దేవతా
ఈసారి చండీ హోమం చేశారు. ఆ చేయించిన పంతులు గారు కూడా చక్కగా మంత్రోచ్చారణ కానీ అలాగే అందరికీ వాళ్ళే సామాన్లన్నీ ప్రొవైడ్ చేశారండి.
అందరూ దండం పెట్టాలి.
అలా చేయడం కానీ అసలు ఎంత శ్రద్ధగా చేశారనిపించిందో. అసలు ఆ పూజ జరగడం కానీ చూసిన చాలు చూసిన చాలు మన జన్మధన్యం అనిపించిందండి. అంత బాగా జరిగిందండి. భోజనాలు కూడా అసలు ఎంత బాగా పెట్టడం జరిగిందో. ఇదిగోండి ఈ విధంగా చక్కగా అమ్మవారికి ఎంత బాగా హోమం చేయడం జరిగిందోనండి.
వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా హోమం అయ్యేంత వరకు కూర్చున్నారు. కానీ మేము మా బాబుకి కొద్దిగా పని ఉందని చెప్పి మేము ఇలాగ హోమం జరుగుతూ ఉన్నది. కొంతమంది అందరూ కూడా ఇలాగ దండం పెట్టుకుని భోజనాలు అవి చేసి వచ్చేయడం జరిగిందండి. హోమంలో మా లాస్ట్ చెల్లి అన్నపూర్ణ, ఇదిగోండి మా మరిది గారు వాళ్ళు కూర్చున్నారు. మా రెండో అక్కయ్య సరోజన అక్కయ్య, మా బావగారు కూడా కూర్చోవడం జరిగిందండి. ఇలాగా హోమం జరిగింది. అలాగే మా కొడుకు కోడలు కూర్చోలేదు అనుకున్నాను, కానీ నెక్స్ట్ నేను తనతోటి నోములు అవి చేయించుకుంటాను కదా, అప్పుడు ఇలా పూజలన్నీ కూడా చేయించుకోవాలని అనుకుంటున్నానండి. ఈ విధంగా కనిపించిన ప్రతి వాళ్ళు మీ కోడలు ఎక్కడుంది ఎక్కడుంది అనేసరికి అయ్యో తను రాలేదు కదా అనిపించిందండి. ఇదిగోండి చక్కగా ఇలాగా హోమం అంతా కూడా ఉదయం పూట 9 గంటలకి మొదలుపెట్టిన పూజలు లలితా సహస్రనామం చదివి అలాగే.